శుభోదయం పిల్లలు. 5వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని 3వ పాఠం సాలార్జంగ్ మ్యూజియం. ఈ సాలార్జంగ్ మ్యూజియం పాఠంలోని పదజాల ముఖ్య అంశాల గురించి తెలుసుకుందామా మరి? చూడండి, ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. రజని రోజు తన డైరీలో ఆ రోజు తానేం చేసిందో రాస్తుంది. ఒకరోజు తన డైరీలో ఏం రాసిందో చదవండి. ప్రశ్నలకు జవాబులు రాయండి. చూడండి, రజని తన డైరీలో ఏం రాసిందో ఇప్పుడు తెలుసుకొని కింద ప్రశ్నలు ఉన్నాయి, వాటికి జవాబులు రాద్దాం. తేదీ 12/7/2014. మేము పాఠశాల నుండి 12/7/2014వ తేదీ ఉదయం 9 గంటలకు బస్సులో బయలుదేరాం. 10 గంటలకు నెహ్రూ జులాజికల్ పార్కు చేరుకున్నాం. విజయ టీచర్ వెళ్ళి టికెట్లు తీసుకువచ్చింది. అందరం జంతు ప్రదర్శనశాల జూ లోపలికి వెళ్ళాం. అబ్బో, జూ ఎంత పెద్దగా ఉన్నదో! పెద్ద పెద్ద చెట్లతో అడవిలాగే ఉన్నది. రంగురంగుల పక్షులను, కోతులను చూశాం. తరువాత సింహాలు, పులులు, ఖడ్గమృగాలు, నీటి ఏనుగులు, తాబేళ్లను చూశాం. రైలెక్కి జూ అంతా తిరిగాం. జయ, లత, మాధవి, రమ, రాము, మాధవ్ ఇలా అందరితో కలిసి వెళ్ళడం, అన్నీ చూడడం చాలా మంచిగా అనిపించింది. అయితే అడవిలో ఉండాల్సిన జంతువులను అలా బోనుల్లో బంధించి ఉంచడం బాధ కలిగించింది. స్వేచ్ఛగా ఉండాల్సిన ఆ జంతువులన్నీ తిరిగి ఎప్పుడు బయటపడతాయో అని రజనీ తన డైరీలో రాసుకుంది. చూడండి, ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. ఒకటో ప్రశ్న, రజని తన డైరీలో దేని గురించి రాసింది? జవాబు, నెహ్రూ జులాజికల్ పార్కు. రెండో ప్రశ్న, జూ ఎట్లా ఉందని రాసింది? జవాబు, జూ పెద్ద పెద్ద చెట్లతో అడవిలాగే ఉన్నది. మూడో ప్రశ్న, జూలో ఏమేమి చూసింది? జవాబు, రంగురంగుల పక్షులు, కోతులు, సింహాలు, పులులు, నీటి ఏనుగులు, తాబేలు చూసింది. అదేవిధంగా నాలుగో ప్రశ్న, జూను చూసిన తర్వాత ఆ జంతువుల గురించి రజని ఏమనుకున్నది? జవాబు, స్వేచ్ఛగా ఉండాల్సిన ఆ జంతువులన్నీ తిరిగి ఎప్పుడు బయటపడతాయో అని రజని అనుకున్నది.
చూడండి, భాషను గురించి తెలుసుకుందాం. కింది పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. అవి ఏ కాలానికి చెందినవో రాయండి. శ్రీధర్ బజారుకు పోయిండు. అక్కడ మనం ఆ పదాలని జతపరిచాం. ఈ జతపరిచిన ఈ పదాలు జతపరిచాం. జతపరిచిన పదాలకు సంబంధించిన వాక్యాలు కింద రాసాం. అవి ఏ కాలాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. చూడండి, శ్రీధర్ బజారుకు పోయిండు. రెండవది, స్వాతి సర్కస్కు పోతున్నది. జతపరిచిన ఈ పదాలని పర్టికులర్గా శ్రద్ధతో చూడాలి. అతడు ఊరికి పోతాడు. ఆమె సినిమాకు పోయింది. రాజు హైదరాబాదుకు పోతాడు. సలీమా బడికి పోతుంది. మనం ఇక్కడ జతపరిచిన పదాలు క్రింద వాక్యాల రూపంలో రాసాము. రాసి అవి ఏ కాలాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. ఒకటోది, శ్రీధర్ బజారుకు పోయిండు, భూతకాలం. శ్రీధర్ బజారుకు పోయిండు, భూతకాలం. రెండోది, స్వాతి సర్కస్కు పోతున్నది, వర్తమాన కాలం. స్వాతి సర్కస్కు పోతున్నది, వర్తమాన కాలం. మూడవది, అతడు ఊరికి పోతాడు, భవిష్యత్ కాలం. అతడు ఊరికి పోతాడు, భవిష్యత్ కాలం. నాలుగవది, ఆమె సినిమాకి పోయింది, భూతకాలం. ఆమె సినిమాకి పోయింది, భూతకాలం. ఐదవది, రాజు హైదరాబాద్కు పోతాడు, భవిష్యత్ కాలం. రాజు హైదరాబాద్కు పోతాడు, భవిష్యత్ కాలం. ఆరవది, సలీమా బడికి పోతుంది, వర్తమాన కాలం. సలీమా బడికి పోతుంది, వర్తమాన కాలం. పిల్లలు పదజాల అంశాల గురించి తెలుసుకున్నారుగా. మీరు కూడా తప్పు లేకుండా చదివి చూడకుండా నేర్చుకోవాలి. శుభం.